ప్రభుత్వ స్థలాల జోలికి వస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ప్రకాశంజిల్లా ఒంగోలు ఆర్టీసీ డిపోలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కేటాయించిన లీజులు రద్దు చేయిస్తామని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పేర్కొన్నారు. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీకి చెందిన విలువైన భూమిని గత వైసీపీ ప్రభుత్వంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చట్టానికి విరుద్ధంగా లీజు తీసుకున్న స్థలాన్ని జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్తో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ సుధాకర్తో మాట్లాడి లీజు ఒప్పందంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. అక్కడ జరుగుతున్న పనులను తక్షణమే నిలిపివేయాలని అధికారులకు దామచర్ల ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రైమ్ డివిజన్లో ఉన్న స్థలాలను అధికారులను బెదిరించి లీజుకు తీసుకున్నారని అన్నారు. వైసీపీ నాయకులు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన కుమారుడు హర్షిత్ రెడ్డికి చెందిన సీఎంఆర్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో రాష్ట్రంలోని 17 ప్రాంతాలలో స్థలాలను అధికారులను బెదిరించి లీజుకు తీసుకున్నారని పేర్కొన్నారు. 2024 మార్చిలో స్థలాన్ని లీజుకు తీసుకుని 2.5 లక్షలు చెల్లించేలా ఒప్పందం చేసుకున్నారని అన్నారు. ఈ స్థలాన్ని మరొకరికి సబ్ లీజుకిచ్చారని, వారు ఈ స్థలంలో పనులు ప్రారంభించారని అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చనపతి రాంబాబు, టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
CMR infra అని.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ఎన్నికల ముందు బయటికి రాకుండా ఆ రోజు అధికార మతంతో అధికారుల్ని బెదిరించి టెండర్లు పిలవకుండానే పిలిచామని చెప్పి ఈరోజు ఆర్టీసీ స్థలాలు ఈ విధంగా అతి తక్కువ ధరకి కోడ్ చేసి వాళ్ళు ఏ విధంగా ఆక్రమించుకుంటున్నారు అంటే చిత్తూరు జిల్లాలో ఏ విధంగా వాళ్ళు అక్రమ సంపాదన చేశారు, అలాగే ప్రకాశం జిల్లాలో కూడా అక్రమంగా సంపాదించాలంటే ఇక్కడ చూస్తూ ఎవరు కూడా ఊరుకోరు. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితో ప్రభుత్వానికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, భూ కబ్జాలు కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
కూడా కలిసి ఉందా దాంట్లో?
చెప్పేసేయండి. ఎక్కడెక్కడ ఇలాంటి